స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా కాషాయ సైనికులను ఎన్నికల యుద్ధానికి సన్నద్ధం చేస్తున్నామని, గ్రామ పంచాయతీ, మండల పరిషత్, జిల్లా పరిషత్ కార్యాలయాలపై కాషాయ జెండా ఎగరవేస్తామని బీజేపీ జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి స్పష్టం చేశారు. ఈ సందర్భంగా కార్యకర్తల శిక్షణా శిబిరంలో పాల్గొన్నారు. డిచ్పల్లి మండలంలోని ఎస్ఎల్జీ గార్డెన్లో మండల అధ్యక్షులు కర్ణి చంద్రకాంత్ అధ్యక్షతన స్థానిక సంస్థల కార్యశాల నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి పాల్గొని స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు గెలిపే లక్ష్యంగా పనిచేయాలని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. కాషాయ కండువా వేసుకునే కార్యకర్తలే మండల, జిల్లా పరిషత్లపైన బీజేపీ జెండా ఎగురవేయడమే లక్ష్యంగా పనిచేస్తామని చెప్పారు. వర్షాలు లేక రైతులు వేసిన పంటలు ఎండిపోతున్నాయని, కరువు ప్రాంతంగా గుర్తించి రైతులను ఆదుకోవాలని, రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచిన డాక్టర్ భూపతిరెడ్డి పట్టించుకోవడం లేదని, ఓడిన వ్యక్తి బాజిరెడ్డి గోవర్ధన్ కూడా రైతుల కోసం నోరు ఎత్తడం లేదని విమర్శించారు. బీజేపీ పార్టీ రైతులకు అండగా ఉంటుందని, రైతులు ఆందోళన చెందే అవసరం లేదని దినేష్ కులాచారి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి, పార్లమెంట్ కన్వీనర్ గద్దె భూమన్న, మండల అధ్యక్షులు కర్ణి చంద్రకాంత్, మండల ప్రభారి సంతోష్, బీజేవైఎం జిల్లా అధ్యక్షులు సతీష్ రెడ్డి, మండల కార్యదర్శులు ఈ సురేష్, కె సురేష్, బీజేవైఎం రమణ, ఉపాధ్యక్షులు బాలన్న, సుదర్శన్, శ్రీనివాస్ గౌడ్, శ్యామరావు, వివిధ మోర్చాల అధ్యక్షులు, మండల కార్యవర్గ సభ్యులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డిచ్పల్లి మండల భారతీయ జనతా పార్టీ కార్యశాల ఈరోజు అధ్యక్షుడు చంద్రకాంత్ అధ్యక్షతన జరగడం జరిగింది. ఆ కార్యక్రమంలో అన్ని బూత్ అధ్యక్షులు, గ్రామాధ్యక్షులు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని డిచ్పల్లి మండలంలో మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు రెండు కూడా గెలిపించుకునేందుకు వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున, మీరే చూస్తున్నారు, చాలా పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమం జరిగింది. వీరందరూ ఆత్మవిశ్వాసం చూసినాక కంపల్సరీ డిచ్పల్లి మండల ప్రజలు భారతీయ జనతా పార్టీని, ఎందుకంటే 10 సంవత్సరాలు బంగారు తెలంగాణని అడుక్కదినే తెలంగాణ చేసిన టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ దొంగలాగా వ్యవహరిస్తే, 19 నెలల నుంచి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆశలు కల్పించి ఇలా గజ దొంగలాగా వ్యవహరిస్తుందని చెప్పి ప్రజలు ఈరోజు గ్రామాల్లో పెద్ద ఎత్తున అనుకుంటున్నారు. దొంగను గజ దొంగను కాదని కేవలం సేవ చేయాలని మానవతా భావంతో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులను వార్డు మెంబర్లుగా, ఉప సర్పంచులుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా అందరినీ గెలిపిస్తారని పూర్తి విశ్వాసం మాకుంది. ఈ ప్రాంతంలో అసెంబ్లీ ఎన్నికల్లో 50,000 ఓట్లు, అసెంబ్లీ ఎన్నికలైన తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో 1,00,000 ఓట్లు, మొన్న ఎమ్మెల్సీలో 90% ఓట్లతోని భారతీయ జనతా పార్టీకి ఆశీర్వదించారు ఈ జిల్లా వాసులు కానీ రూరల్ వాసులు కానీ. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో 100కు 100% భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వ్యక్తులే మండల పరిషత్లో ఎంపీపీలుగా కూర్చుంటారు, కాషాయ కండవ కప్పుకున్న వ్యక్తులు. అలాగే ఈ జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్గా కాషాయ పార్టీ వ్యక్తి, కాషాయ సిద్ధాంతాన్ని, హిందుత్వాన్ని, సనాతన ధర్మాన్ని పరిరక్షించే వ్యక్తి చైర్మన్ అవుతాడని చెప్పి జిల్లా అధ్యక్షుడిగా పూర్తి విశ్వాసం వ్యక్తం చేస్తూ, ఇక రాజకీయాలకు వస్తే ఈ మొన్నటిదాకా 10 సంవత్సరాలు ఎమ్మెల్యే చేశాడు బాజిరెడ్డి గోవర్ధన్ గారు. ఇప్పుడు వన్ టైం ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు ఉన్నారు. ఇది నేనంటుంది కాదు భూపతి రెడ్డి గారు, నీ పార్టీ కార్యకర్తలు అంటుంది. Accidental MLA, one time MLA, ఇటుకబట్టీల MLA అనే పేరుతో ఉన్న భూపతి రెడ్డి గారు నీళ్లు లేక, సాగునీరు లేక, కెనాల్ నుంచి నీరు రాక అలీసాగర్ కింద సుమారు 40-50 వేల ఎకరాలు అలీసాగర్ నుంచి గుత్పల మధ్యలో ఉన్న దాంట్లో నారు పోసుకుందేమో ముదిరిపోతుంది, నాట్లేసిందేమో ఎండిపోతుంది. ఏం చేస్తున్నావు ఎమ్మెల్యే గారు అని అడిగితే ఉలుకు లేదు, పలుకు లేదు, ప్రజలకు అందుబాటు లేదు. ఇటు కెనాల్ మీదున్న ప్రాంతంలో బోర్లు ఎత్తిపోయి వేసుకున్న పంట అయ్యో బొగులైతే దేవుడి దిక్కు చూస్తూ, ఆకాశం దిక్కు చూస్తూ భగవంతా కాపాడు అని చెప్పి రైతు వేడుకుంటుంటే ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి పట్టనట్టు రేషన్ కార్డులు పంచుకుంటూ, ఇందిరా మిల్లు మా పార్టీ కార్యకర్తలకు ఇస్తామని చెప్పుకుంటూ, సంతకాలు పెట్టాలంటే సీఎం రిలీఫ్ ఫండ్కు కనీసం కార్యాలయం లేకుండా తిరుగుతున్న భూపతి రెడ్డి గారిని చూసిన తర్వాత బాధ అనిపిస్తుంది. పోనీ 10 సంవత్సరాలు ఈ ప్రాంత ఎమ్మెల్యేగా ఉండి ప్రజల చేత తిరస్కరించబడ్డ బాజిరెడ్డి గారు ఎక్కడున్నారంటే ఆయన కూడా కనబడతలేడు ఈ మధ్య. ఓడిపోయి నుంచి ఆయన ఏడున్నాడో తెలియదు. గెలిచిన ఆయన ఈయన పట్టించుకుంటలేడు, ఓడిన మొన్నటిదాకా ఎమ్మెల్యే చేసిన ఆయన పట్టించుకుంటలేడు. మరి ప్రజా సమస్యలు, రైతాంగ సమస్యలు, ఈ ప్రాంత రైతులు సిరికొండ నిన్న పోతే తెలిసింది, దర్పల్లి నిన్న పోతే తెలుస్తుంది, ఇందల్వాయిలో తెలుస్తుంది. ఎండిపోయి రైతులు ఏ విధంగా బాధపడుతున్నారో అన్ని మీడియా సంస్థలు, ఛానళ్లలో కథనాలు వస్తున్నాయి. 25 మండలాలు ఈ జిల్లాలో ఉంటే 21 మండలాల్లో కరువు పరిస్థితి ఏర్పడ్డది. ఏం యాక్షన్ ప్లాన్ ఉంది? 25 నాడు ముఖ్యమంత్రి వస్తుండని చెప్తున్నారు. ఇక్కడ 25 వస్తుండో 27 వస్తుండో. నేను ముఖ్యమంత్రికి చెప్పేది ఒకటే, నేను రేవంత్ రెడ్డి గారు ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడదు, రైతేసిన రాష్ట్రం బాగుపడదు. ఇందూరు జిల్లా రైతాంగం వర్షం లేక కరువుతోని కటకటలాడుతూ కన్నీరు పెడుతున్న సమయంలో నువ్వు వస్తున్నావు. నిజాం సాగర్ నుంచి నీళ్ళు ఇస్తావా, సింగూరు నుంచి నీళ్ళు తెస్తావా, అలీసార్ లిఫ్ట్ ఆన్ చేసి నీళ్ళు ఇస్తావా, అది ఈ ప్రాంతానికి నీళ్ళు ఇచ్చినాకనే అడుగుపెట్టు. లేకపోతే రేపొద్దున ఈ రైతాంగం నిన్ను నీ పార్టీని భూస్థాపితం చేసే విధంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
భారత్ మాతా కీ.